మంచిది. రెండవ పర్యాయం దేవుని మాటలు చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుతున్నాను, మనం విందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి 3 వచనాలు ఎవరైనా చదవండి మైక్లో.
ఆయన ఆ జన సమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఈలాగు బోధింపసాగెను: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
దేవుని స్తోత్రం. దేవుడు తన పరిశుద్ధ మాటను దీవించును గాక. ఈ అధ్యాయంలో 3వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు ధన్యులు. ఆత్మ విషయమై, దేవుని పరిశుద్ధాత్మ విషయమై, ఆయన అనుగ్రహించేటువంటి దైవికమైనటువంటి ఆశీర్వాదము నిమిత్తమై ఆయన సన్నిధిలో దీనులమై మనం ప్రార్థన చేయాలి. ఆత్మ విషయమై ఆ పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనము సర్వసత్యములోనికి నడిపించబడగలుగుతాం. పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు చక్కగా నిలబడి చక్కగా ప్రవర్తించగలుగుతాం. ఆ ఆత్మ మనలో నివసించినప్పుడు మనము నడవలసినటువంటి చక్కటి మార్గాన్ని మనకు ఆత్మ అయినటువంటి దేవుడు మనకు బయలుపరిచి చక్కగా నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ మన యొక్క బలహీనతలను చూసి ఏ విధంగా యుక్తంగా ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కనుక ప్రార్థన చేయడానికి ప్రారంభిస్తాం, కానీ సరైన ప్రార్థన, భక్తిగా జీవించడానికి ప్రారంభిస్తాం, కానీ సరైనటువంటి భక్తిపరమైన జీవితం జీవించలేకపోతూ ఉంటాము. మనం ఏ విధంగా యుక్తంగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు కనుక ఆత్మ తానే మన పక్షమున తండ్రి అయినటువంటి దేవునికి విజ్ఞాపనము చేయుచున్నాడు. హల్లెలూయా. ఆత్మ వలన ఒక దేవుని బిడ్డకు అనేకమైనటువంటి కార్యాలు ఆయన ఆత్మ ద్వారా జరిగిస్తాడు. ఆయన ఆత్మ మనలో ఉంటే చక్కగా నిలబడగలుగుతాం. ఆయన ఆత్మ మనలో ఉంటే చక్కగా ప్రవర్తించగలుగుతాం. ఆయన ఆత్మ మనలో ఉంటే మనం వెళ్ళవలసిన మార్గం గుండా చక్కగా ఆయన నడిపిస్తాడు. ఆయన ఆత్మ మనలో ఉంటే ఆయన మన పక్షాన దేవునికి విజ్ఞాపన చేస్తాడు.
ఈ ఆత్మకి ఇంకొక పేరుంది, ఆయనే ఆదరణకర్త. హల్లెలూయా. ఆ ఆదరణకర్త కొరకు మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపించేటువంటి ఆ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆత్మ విషయమై దీనత్వం ధరించాలట. ఆత్మ విషయమై పరిపూర్ణంగా తగ్గించుకోవాలంట. పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది, నా పేరు పెట్టబడిన నా జనులు తమ తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశమందున్నటువంటి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని అన్నాడు. ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన ప్రజలం, ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన జనులము, ఆయన బిడ్డలుగా, ఆయన ప్రజలుగా మనల్ని మనము తగ్గించుకొని దీనత్వము ధరించి, దీనవస్త్రమును ధరించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. నువ్వెప్పుడైతే తగ్గించుకొని నీ పాపములు ఒప్పుకొని నీ ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకుంటూ నువ్వు ముందుకెళ్తావో ఆకాశమందున్న దేవుడు నీ ప్రార్థన వింటాడు. హల్లెలూయా. అంత మట్టుకే కాదు, నీ పాపములు క్షమించి నీ దేశమును స్వస్థపరుస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీ కుటుంబమును బాగు చేస్తాడు, నీ కుటుంబంలో ఉన్నటువంటి అవకతవకల్ని ఆయన సరి చేస్తాడు, ఆర్థిక స్థితిని సరి చేస్తాడు. ఆత్మీయతలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఆయన నిన్ను నిల్వ చేస్తాడు. కనుక ఆయన ఆ కొండ మీద ప్రసంగంలో ఆయన శిష్యులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నోరు తెరిచి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. హల్లెలూయా. ఆత్మ విషయమై దీనత్వం కలిగి నువ్వు ప్రార్థన చేసినట్లయితే ప్రభు తప్పకుండా నిన్ను ధన్యుడిగా చేస్తాడు. ప్రభు తప్పకుండా ఆయన నిన్ను ఆశీర్వదించి దీవించి ఎంతగానో తన మహాకృప ద్వారా నిన్ను ఆయన వర్ధిల్లింపజేస్తాడు. ఇంకా పరిశుద్ధ లేఖనాల నుండి కొన్ని వచన భాగాలు మనం తెలుసుకుందాం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 33వ అధ్యాయము 12వ వచనము 13వ వచనము మనం చదువుకుందాం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం 33వ అధ్యాయము 12, 13 వచనాలు.
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బాగుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
మనష్షే, ఈ మనష్షే ఎవరు అని అంటే హిజ్కియా యొక్క కుమారుడు మనష్షే, హిజ్కియా యొక్క కుమారుడు. ఈ మనష్షే శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, దేవుని సన్నిధిలో తను తాను బహుగా తగ్గించుకొని, ఆయనకు మొరలిడుతూ, ఆయనకు విన్నపం చేస్తూ, దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. శ్రమలో ఉన్నప్పుడు తగ్గించుకొని, బహుగా తగ్గించుకొని దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నాడు. ఈ యొక్క మనష్షే ఆ విధంగా తగ్గించుకొని ప్రార్థన చేస్తూ, మొరలిడుతూ, విన్నపములు చేస్తూ ఆ యొక్క దేవునికి ప్రార్థిస్తున్నప్పుడు, యెరూషలేములోనికి, ఆయన రాజ్యములోనికి తిరిగి ఆయన వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు. ఈ మనష్షే దేవుడిచ్చినటువంటి రాజ్యాన్ని కోల్పోయినాడు. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు కోల్పోయినాడు. దైవికమైనటువంటి ఆశీర్వాదాలకు ఆయన ఎంతగానో దూరంగా ఉన్నాడు. ఆయన శత్రువుల చేతికి అప్పగించబడ్డాడు. ఈ మనష్షే 12 ఏళ్ల వయసు గలవాడై యెరూషలేములో 50 సంవత్సరములు పరిపాలించినాడు. ఈ మనష్షే ఇశ్రాయేలీల ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టినటువంటి అన్యజనులు చేసినటువంటి హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచినటువంటి వాడు. దేవుని దృష్టిలో మంచివాడుగా కాదు. దేవుని దృష్టిలో ఆయన పరిశుద్ధపరిచినటువంటి ఆ యెరూషలేములో ఆయన పరిశుద్ధపరిచినటువంటి ఆ మందిరములో ఉన్నటువంటి ఆ పరిశుద్ధతను తొలగించి, అన్య దేవతా విగ్రహములను స్థాపించి, ఆకాశ నక్షత్రములను పూజించి, ఇదిగో మరి యెహోవా మందిరములో ఆ బలిపీఠములను పడగొట్టి, అన్య దేవతలకు బలిపీఠమును కట్టించి, ఆకాశ నక్షత్రములకు ఆయన బలిపీఠములను కట్టించి, అంత మాత్రమే కాదు, తన కుమారులైనటువంటి వారిని అగ్నిగుండములో నుండి దాటిస్తూ, ముహూర్తాలు చూస్తూ, మంత్రగాళ్లను, చిల్లంగితనము గల వాళ్ళను వాడుక చేయుటకు కర్ణపిశాచి సోదెగాండ్రకును సాంగత్యము చేయుచు, యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించాడు. హిజ్కియా యొక్క కుమారుడు చేసినటువంటి దుష్కార్యాలు ఇవి. ఆయన హిజ్కియా ప్రవర్తించినట్లుగా ప్రవర్తించలేదు. హిజ్కియా ఏ విధంగా ప్రార్థించినాడు దేవునికి? అయ్యా, నీ సన్నిధిని నేనెట్లు సత్యముతో, సత్యమును అనుసరించి ఏ విధంగా నేను జీవించినానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభు అని హిజ్కియా కన్నీరు విడిచి ప్రార్థన చేశాడట.
తద్వారా హిజ్కియా యొక్క రోగము తొలగిపోయి ఆయన మరణం కొట్టివేసి 15 సంవత్సరముల ఆయుష్కాలము హిజ్కియాకు దేవుడు పొడిగించాడు. హిజ్కియా దేవుని ప్రార్థించేవాడు. ఈ హిజ్కియా సత్యమును అనుసరించి ప్రవర్తించేటువంటి వాడు. ఈ హిజ్కియా దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాడు, దేవుని సన్నిధిని ఆయన వెతికేటువంటి వాడు. కానీ ఆయన కుమారుడైనటువంటి మనష్షే ఆయన ఏం చేస్తున్నాడు? యెహోవా దృష్టికి చెడు నడత నడుస్తున్నాడు. ఏంటంటారంటే మంచోని కడుపులో చెడ్డోడు పుట్టినట్టుగా. తల్లిదండ్రులు బాగానే ఉంటారు, తల్లిదండ్రులు భక్తి పరులుగానే ఉంటారు, తల్లిదండ్రులు దేవుని యందు భయము భక్తి కలిగి మందిరానికి వెళుతూ ప్రార్థన చేస్తూ ఉండేటువంటి వారే ఉంటారు. కానీ వారి పిల్లలు కనుక గమనించినట్లయితే వారు లోకంలో ఉంటారు, వారు దేవుని దృష్టికి వ్యతిరేకులుగా ఉంటారు. దేవుని సన్నిధిని ఆరాధించినటువంటి వారిగా, దేవుని సన్నిధిని స్తుతించినటువంటి వారిగా ఇదిగో వారి పిల్లలు ఉంటారు. దీన్ని అంటారు మంచోని కడుపులో చెడ్డోడు పుట్టినట్టుగా. మందిరములో ఉన్నటువంటి పవిత్రతను తొలగించి, మందిరములో ఉన్న ఆ యెహోవా బలిపీఠమును పడగొట్టి, ఆయన అన్య విగ్రహాలను, మంత్రగాళ్లను, సోదెగాళ్లను, తమ కుమారులను ఆ అగ్నిగుండాలు దాటిస్తూ ఎంతగానో దేవునికి విరోధమైనటువంటి పాపము చేసి దేవుని కోపానికి గురైనటువంటి వాడు ఈ మనష్షే. దేవుని సన్నిధిలో ఒక పరిశుద్ధ మందిరంగా ఉండవలసినటువంటి నీవు ఆయన సన్నిధిలో ఆయన వాక్యమును అనుసరించి ఆ దైవికమైనటువంటి ఆశీర్వాదాలు అనుభవించవలసినటువంటి నీవు ఈ దినాన ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు? ఆయన ఏమన్నాడు తెలుసా? నిజంగా నాలుగు గోడల ద్వారా కట్టబడినది నా మందిరం కాదు, కానీ నీ హృదయమే నా మందిరం అన్నాడు. హల్లెలూయా. నేను నిన్నే కోరుకుంటున్నాను, నీ హృదయంలో నివాసం ఉండాలని ఆశపడుతున్నాను. నీ హృదయమే నాకు ఒక దేవాలయం, నీ హృదయమే నాకు ఒక మందిరం. మరి ఆ మందిరాన్ని ఏం చేస్తున్నావు? ఆ హృదయాన్ని దేంతో నింపుతున్నావు? ఆ హృదయంలో దేవుని స్తుతించుట, ఆ హృదయంలో దేవుని ఆరాధించుట, దేవుని యొక్క నామాన్ని ఘనపరచుట, ఇవన్నీ వదిలిపెట్టి శరీరాశ, లోకాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు. ఇవి ఎవడైతే ప్రేమిస్తాడో తండ్రి వారిని ప్రేమించడు. అవన్నీ ఈ హృదయంలో నింపుకొని ఈ జీవితాన్ని సాతానుకు, లోకానికి అంకితం చేసి, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కోపానికి గురి అవుతారు.
దేవుని యొక్క కోపం ఎదిగో ఈ మనష్షే మీద బహుగా రగులుకున్నది. చెడు నడత నడుచుచు ఆయనకు కోపం పుట్టించినటువంటి వాడు. నిజంగా మన యొక్క జీవితాన్ని బట్టి మనం అనుసరించే ఆ యొక్క ఆయన దృష్టికి విలువైన జీవితం జీవించకుండా, ఆత్మ సంబంధులుగా జీవించకుండా, ఆత్మ విషయమై దీనులై ప్రార్థన చేయకుండా లోకానుసారంగా ప్రవర్తిస్తున్నప్పుడు నీవు దేవుని దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించినటువంటి వారం అవుతున్నాము. చూడండి దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు కానీ ఈ మనష్షే యూదా వారిని యెరూషలేము కాపురస్తులను మోసపుచ్చిన వాడై ఇశ్రాయేలీయుల ఎదుట ఉండకుండా నశింపజేయన అన్య జనుల కంటెను వారు మరింత అక్రమంగా ప్రవర్తించినట్లుగా కారకుడయ్యాడట. తాను చెడిపోయినోడు కాక పక్కకున్నోడిని చెడగొట్టాడట. తాను పడిపోయిన వాడు కాక పక్కకున్న వాడిని కూడా పడగొట్టినాడట. అన్యజనులు కూడా విపరీతముగా ప్రవర్తించుటకు, అక్రమంగా ప్రవర్తించుటకు ఈ మనష్షే మరి ఎదిగో దేవుని యొక్క బిడ్డలారా కారకుడైనాడట. దేవుని యొక్క కోపం బహుగా ఆయన మీద రగులుకున్నది. నీవు నీ కుటుంబంలో దేవుని కోపం రగులు కొనకుండా, నీవు దేవుని కోపాగ్నికి నీవు గురి కాకుండా ఉండవాలనంటే చూడండి, ఇక్కడ ఈ యొక్క మనష్షే దేవుని కోపానికి బలి అయినప్పుడు నేను చదువుతున్నాను, 11వ వచనము చదువుతున్నాను, జాగ్రత్తగా విందాం. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతని పట్టుకొని గొలుసులతో బంధించి అతన్ని బబులోనుకు కొనిపోయిరి. హల్లెలూయా. ఇంతగా చెడు నడత నడిచి, ఇంతగా చెడిపోయి ప్రజలను చెడగొట్టి ఆయన మందిరంలో ఆయన సేవించవలసినటువంటి వారై ఉండగా, కానీ ఆ మందిరంలో అన్య విగ్రహారాధన ఆరాధన జరిగిస్తున్నటువంటి ఈయన ఎలా తప్పించుకుంటాడు? మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మోసపోకుడి, దేవుడి పరిచర్య వెక్కిరించబడదు. మోసపోకుడి, దేవుని దాసులు వెక్కిరించబడడు. నువ్వేమి విత్తుతున్నావో అదే పంటకు వస్తావు. హల్లెలూయా. నువ్వే విధంగా ప్రవర్తిస్తున్నావో ఆ ప్రవర్తనానుసారమైనటువంటి ప్రతిఫలాన్ని నువ్వు పొందుకుంటావు. మనష్షే తప్పించుకున్న ప్రయత్నం చేసినాడు, కానీ శత్రురాజులు వచ్చి అతన్ని పట్టుకొని బబులోనుకు కొనిపోబడ్డారు. సామాన్యంగా పట్టుకొని పోలేదండి, గొలుసులతో బంధించి పట్టుకొని పోయారట.
ఎంత భయానకరమైన పరిస్థితికి ఈ మనిషి ఎదిగిపోయినాడు. ఒక ప్రార్థనాపరుడి కుమారుడు, ఒక భక్తి కలిగినటువంటి వాని కుమారుడు, ఒక భక్తి కలిగినటువంటి కుటుంబంలో పెరగవలసినటువంటి, భక్తితో పెరగవలసినటువంటి ఈ కుమారుడు బందీ అయి గొలుసులతో బంధించబడి శత్రువుల చేత ఆయన బబులోనికి కొనుక్కోబడిపోయినాడు కదా. గ్రేస్ గాస్పల్ హాల్లో ఉన్నాం. హల్లెలూయా.
Praise the Lord.
మన సంఘం పేరు ఏం పేరు? Grace Gospel Hall. Grace Gospel అంటే అర్థం ఏంటో తెలుసా? ఆ? కృపా సువార్త. కృప ద్వారా రక్షింపబడ్డాం. గ్రేస్ గాస్పల్లో ఉండి ఆ దేవుని గ్రేస్కు మనం పాత్రలం కాలేకపోతున్నాం. ఉన్నతమైనటువంటి స్థలములలో ఆయన నీతో మాట్లాడుతున్నా ఆ మాటలను నీవు ఆస్వాదించి, అనుభవించి దైవికమైన దీవెన ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నావు. ఎంత విచారం! పేరు మాత్రం ఆదాము కానీ, పేరు మాత్రం మరియమ్మ కానీ, పేరు మాత్రం లాజరు కానీ, పేరు మాత్రం యాకోబు, అబ్రహాము, ఇస్సాకులే కానీ ఆ జీవిత ఫలితం అనేది వారిలో ఉండదు. ఒక చక్కటి కుటుంబంలో పుట్టినటువంటి మనిషి బంధించబడి, శత్రువుల చేతిలో చిక్కి, గొలుసులతో బంధించబడి శ్రమలో ఉన్నాడు. ఏదైనా నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నిజంగా నువ్వు విత్తిందే నీకు ప్రతిఫలంగా ఇవ్వబడుతుంది. నువ్వు చేసిందే నిన్ను బంధిస్తుంది. నువ్వు వెళ్ళిన మార్గంలో నువ్వు బంధించబడతావు. ఈ దినం సమాధానం లేదు, శాంతి లేదు, ఐక్యత లేదు. ఆ స్థితిలో ఈ మనష్షే ప్రార్థన చేస్తున్నాడు. ఇందాక నేను చదివించినటువంటి 12, 13 వచనాలలో అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, ఆ తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతనిని తిరిగి తీసుకొని వచ్చి. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి మనిషి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. శ్రమలో ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయాలి. శ్రమలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన, ఈ యొక్క మోషే, ఇదే మనష్షే చేసినట్లుగా నువ్వు ప్రార్థన, ఆయన ప్రార్థన చేస్తానంట, తిరిగి యెరూషలేమును తీసుకుని వచ్చినట్ట. అప్పుడు అనుకున్నట్ట యెహోవా దేవుడై ఉన్నాడని ఆయన తెలుసుకొని ఉన్నాడంట. కనుక నువ్వు ప్రార్థన చేస్తే తిరిగి ఆ పాత జీవితాన్ని, అనగా నువ్వు ఏదైతే కోల్పోయినావో, నువ్వేదైతే అందుకోలేకపోతున్నావో, నువ్వేదైతే అనుకున్నావో నీ కుటుంబంలో సమాధానం, ఏదైతే అనుకుంటున్నావో నీ శరీరంలో ఆరోగ్యం, ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నావో అది సాధించలేకపోతున్నావే, ఈ క్షణమే నువ్వు ప్రార్థన చేసినట్లయితే మనిషిలాగా ఆయన బ్రతిలాడుకొని కన్నీటితో నువ్వు ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినట్లయితే నిజంగా దేవుని యొక్క బిడ్డలారా, ఆ పూర్వ వైభవాన్ని దేవుడు తప్పకుండా నీకు ఆయన అనుగ్రహించి ఆయన నిన్నెంతగానో ఘనపరిచి ఆయన స్థిరపరిచేటువంటి దేవుడై ఉన్నాడు. ఆ మహోన్నతుడైనటువంటి దేవుడు ఈ మనష్షేను బాగు చేసినట్లుగా, మనష్షేను తిరిగి తన రాజ్యానికి నడిపించినట్లుగా, ఈ మనష్షేకు తిరిగి తన అధికారాన్ని ఇచ్చినట్లుగా దేవుడు నీకు కూడా ఇవ్వాలని చూస్తున్నాడు ఆయన. కావున ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనత్వం కలిగి నువ్వు ప్రార్థన చేయి. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనం. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనం.
మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి
మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడును ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఈలాగు సెలవిచ్చుచున్నాడు. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను.
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను.
అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దకు, దీన మనసు గల వారి యొద్దకును నివసించుచున్నాను.
అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను నేను నివసించుచున్నాను. హల్లెలూయా. నేను మహాగణుడను, నేను మహోన్నతుడను, పరిశుద్ధుడను, నిత్య నివాసి అయినటువంటి వాడను, మహోన్నతమైనటువంటి స్థలములలో నివసించువాడను. ఆయన నీలాగా సామాన్యుడు కాదు. ఆయన అసామాన్యుడు. ఆయన నీలాగా భూలోకవాసి కాడు, నీలాగా రక్తమాంసములు కలిగినటువంటి వాడు కాదు. ఆయన మహోన్నతుడు, ఆయన పరిశుద్ధ స్థలములో నివసింపదగినటువంటి వాడు ఆయన. అలాంటి ఆయన నీ దగ్గర నివసించాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా.
Praise the Lord.
ఆయన నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాడు. ఆయన ఎవరి దగ్గరికి వస్తాడు? ఎదిగో మహోన్నతుడైనటువంటి వాడు, నిత్య నివాసి అయినటువంటి వాడు, పరిశుద్ధ స్థలములో నివసింపదగినటువంటి వాడు. ఆయన నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద ఆయన నివసిస్తున్నాను అని అంటున్నాడు ఆయన.
ఎవరైతే ఆత్మ విషయమై దీనులై ప్రార్థన చేస్తారో ఆయన వారి మధ్యలో వస్తాడు. ఆయన నీ దగ్గర నివసించాలని ఆయన ఆశపడుతున్నాడు. అంతటి ఆ మహోన్నతుడైనటువంటి ఆయన నీతో సహవాసం చేయడానికి, నీతో ఉండడానికి ఆయన నీ దగ్గరికి వస్తానంటున్నప్పుడు ఎంతగా దీనుడవై, దీనురాలవై నువ్వు ప్రార్థన చేయాలి. మహోన్నతుడైనటువంటి ఆ దేవునిని నువ్వు ఘనపరుస్తూ, ఆయన స్తుతిస్తూ, నీ అవిధేయతలు ఆయన దగ్గర ఒప్పుకొనుచు, ఆ మహోన్నతుడైనటువంటి ప్రభుని నువ్వు స్తుతించి, ఆరాధించి నువ్వు ఎంతగానో ఘనపరచాలి. మహోన్నతుడా, నేను నీ యొద్దకు వస్తున్నాను. నా పాపములు, నా అపరాధములన్నీ నీ యొద్ద నేను ఒప్పుకొని విడిచిపెడుతున్నాను ప్రభా. నన్ను క్షమించు ప్రభా. ఇదిగో నేను నీ బిడ్డను, సర్వశక్తిమంతుడా, నేను నీ నీడను శరణుజొచ్చి ఉంటున్నాను ప్రభా అని మనం ఆయన ఆరాధించి ఆయన శరణుజొచ్చినప్పుడు తప్పకుండా ఆయన నీ యొద్దకు వచ్చి ఆయన నీతో నివసిస్తాడు. హల్లెలూయా.